ఇవన్నీ విప్లవాలు అవునా కాదా అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ ఆలోచన చేయమని మిమ్మల్ని కోరుతా ఉన్నా స్వయం ఉపాధి రంగాన్ని ప్రోత్సహిస్తూ స్వయం ఉపాధి రంగం ద్వారా చిన్న చితక జీవితాలతో గడుపుతా ఉన్నా వాళ్ళందరినీ కూడా ఆడుకుంటూ లానేస్తం అని చెప్పి లాయర్లను మత్స్యకార భరోసాతో మత్స్యకారులను నేతన్న నేస్తంతో నేతన్నలను వాహనమిత్ర చేదోడు తోడు ఎంఎస్ఎంఈ సైతం గతంలో ఎప్పుడు చూడని విధంగా మద్దతు అక్క చెల్లెమ్మలకు ఆసరా సున్నా వడ్డీ అక్క చెల్లెమ్మలకు చేయూత ఈబీసీ నేస్తాం కాపు నేస్తం ఇవన్నీ కూడా స్వయం ఉపాధిని ప్రోత్సహిస్తూ జరుగుతా ఉన్నది ఈ యాభై తొమ్మిది నెలల కాలంలోనే అవునా కాదా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ ఇవన్నీ గతంలో కూడా ఎప్పుడూ కూడా చూడని విధంగా విప్లవాలు అవునా కాదా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ ఆలోచన చేయమని మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నా మొట్టమొదటిసారిగా ఎప్పుడు కూడా గతంలో చూడని విధంగా గ్రామ స్వరాజ్యానికి అర్థం చెబుతూ ఈ రోజు ఎవరైనా కూడా గ్రామంలోకి అడుగు పెట్టిన వెంటనే ఒక నాలుగు అడుగులు ఆ గ్రామంలో అడుగులు వేస్తే చాలు ఆ గ్రామంలో ఎప్పుడూ లేని విధంగా ఈ రోజు ఒక గ్రామ సచివాలయం కనిపిస్తుంది ఏకంగా అరవై ఆరు వందల రకాల సేవలు మన ఇంటి వద్దనే అవన్నీ కూడా అందుబాటులోకి వచ్చాయి ఎప్పుడు జరగని విధంగా అరవై డెబ్బై ఇళ్లకు ఈరోజు వాలంటీర్ వ్యవస్థ వచ్చి నేరుగా మీ ఇంటి దగ్గరికే వచ్చి అవ్వతాతలకు ఇంటికి అందించే పెన్షన్ దగ్గర నుంచి పౌర సేవల దగ్గర నుంచి పథకాల వరకు కూడా మీ ఇంటికే వచ్చి చిరునవ్వుతూ గుడ్ మార్నింగ్ చెబుతూ చిక్కడి చిరునవ్వుతూ చెల్లెమ్మ బాగుండావా అక్క బాగు అవ్వ బాగు తాత బాగుండవా రైతన్న అని మొట్టమొదటిసారిగా ఈ మాదిరిగా గ్రామం మారింది అని అంటే అదే గ్రామంలో నాలుగు అడుగులు ముందుకు వేస్తే అదే గ్రామంలో అక్కడే కనిపిస్తుంది విలేజ్ క్లినిక్ అదే గ్రామంలో మరో నాలుగు అడుగులు ముందుకు వేస్తే అదే గ్రామంలో నాడు నేడుతో మారిన ఇంగ్లీష్ మీడియం పడులు కూడా అక్కడే కనిపిస్తాయి ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా ఇవన్నీ కూడా మన గ్రామంలో ఇంతకు ముందు ఉండేటివా ఈ మాదిరిగా జరిగేదా అని ఒక్కసారి అందరూ కూడా ఆలోచన చేయమని కోరుతా ఉన్నా ఈరోజు గ్రామానికే ఫైబర్ గ్రిడ్ గ్రామంలోనే నిర్మాణంలో ఉన్న డిజిటల్ లైబ్రరీలు ఇవన్నీ కూడా విప్లవాలు అవునా కాదా అని మీ బిడ్డ అడుగుతా ఉన్నాడు ఆలోచన చేయమని కోరుతూ ఎప్పుడు కూడా చూడని విధంగా గతంలో ఎప్పుడు జరగని విధంగా మొట్టమొదటిసారి జరుగుతా ఉంది ఇంతకు ముందు రోజుల్లో మీ బిడ్డ ప్రభుత్వం రాకమునుపు మీలో ఎవరికైనా కూడా ఎవరైనా వచ్చి గవర్నమెంట్ ఏదైనా డబ్బు ఇస్తుంది ఆ డబ్బు ఇచ్చేది నేరుగా మీ చేతికి వస్తుంది ఆ డబ్బు కోసం ఎవరికి లంచాలు ఇవ్వాల్సిన పని లేదు ఎవరి చుట్టూ తిరగాల్సిన పని లేదు అని ఎవరైనా మీకు చెప్తే మీలో ఎవరైనా నమ్మి ఉండేవారా అని అడుగుతా ఉన్నాను మీ అందరి సమక్షంలో ఈరోజు ఈ యాభై తొమ్మిది నెలల మీ బిడ్డ కాలంలో మీ బిడ్డ నేరుగా బటన్ నొక్కుతా ఉన్నాడు రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు మళ్ళీ చెప్తా ఉన్నాను రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు నేరుగా మీ బిడ్డ బటన్ నొక్కుతున్నాడు నా అక్క చెల్లెమ్మల కుటుంబాల ఖాతాల్లోకి వివిధ పథకాల ద్వారా నేరుగా పోతా ఉంది ఎక్కడ లంచాలు ఎక్కడ వివక్ష లేదు మీ బిడ్డ బటన్ నొక్కుతా ఉన్నాడు ఏకంగా నా అక్క చెల్లెమ్మల కుటుంబాల కోసం నూట ముప్పై సార్లు మీ బిడ్డ బటన్ను నొక్కాడు నా అక్క చెల్లెమ్మలు బాగుండాలని వాళ్ళ కుటుంబాలు బాగుండాలని వాళ్ళ పిల్లలు బాగుండాలని నూట ముప్పై సార్లు మీ బిడ్డ బటన్ నొక్కి నా అక్క చెల్లెమ్మలకు నేరుగా పంపించింది వాళ్ళ కుటుంబాలకు పంపించింది వాళ్ళ చేతికే ఇచ్చింది ఏకంగా రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు అని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇది ఒక విప్లవం అవునా కాదాలు అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ